ఓం నమో భగవతే వాసుదేవాయ. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. కృష్ణం వందే జగద్గురు. ప్రతిరోజు భగవద్గీత పారాయణము చదువుతున్నాను. ఈరోజు భగవద్గీత నిత్య పారాయణంలో ఏడవ అధ్యాయంలో ఆరవ శ్లోకము చదువుతున్నాను. ఏతద్యోనిని భూతాని సర్వాణిత్యోపధారయ అహం కృత్యస్య జగతః ప్రభవః ప్రళయస్తథా. ఈ శ్లోకం యొక్క భావం ఏంటంటే, ఓ అర్జున, సమస్త ప్రాణులను ఈ రెండు విధములైన ప్రకృతి నుండియే ఉత్పన్నమగుచున్నవి. ఈ జగత్తు యొక్క ప్రభావము పుట్టుకయు ప్రళయమా లీనమగుటయు నా వలననే జరుగుతున్నవి. అనగా ఈ సంపూర్ణ జగత్తుకు నేనే మూల కారణము అని ఆ శ్రీకృష్ణ భగవానుడు యుద్ధరంగమున అర్జునుడితో ఈ విధముగా పలికాడు. జై శ్రీకృష్ణ. చూస్తూనే ఉండండి భగవద్గీత నిత్యపారాయణము ప్రతిరోజు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.